దాన్ని ఎరగ నువ్వు కొట్టరా ఏంద్రా?
కాదు, దాన్ని అంటే అది ముందుకు పోయి కింద పడుతుంది అందుకే.
బా, అదేనా నువ్వు చదివింది? ఈడేట్రా అన్న రాలేదు ఇంకా. స్కూల్ ట్రాఫిక్ చూడండి, స్కూల్ కాడ ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. స్కూల్ 4 గంటలకైతే వదిలిండ్రు అనమాట, 3:20కి. నేను పిల్లల కోసం అయితే వచ్చిన, తీసుకొని వెళ్దామని. పోదామా ఇంకా? ఆ? ఏ? హాయ్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అంటే? బువ్వ. అదే ఆ పక్క.
పప్పు అంటే సెగ.
పప్పు సెగ పెట్టి బువ్వ ఉడక పెడుతున్నావు పిల్లలు. సరే, నేను అటు దాగిపోయి రోడ్డు దాగిపోతాను పని నాటికి వస్తాను.
జామెట్రీ బాక్స్ కావాలంట.
ఎవరికి? తీసి ఇచ్చింది ఏమైందా?
అది వాడికి ఆడ దగ్గర తీసి ఇచ్చిన జామెట్రీ బాక్స్.
యా.
అవన్నీ ఉంచల్లా గీసేయి. అవన్నీ కదా వెనకది.
చేస్తావా? చెప్పా. అది లేదులే, వరకు బ్రష్ చేసి రుద్దు. అరే, అది లేదు. లేదులే బాయ్.
ఉంటది, ఉంటది.
అది ఎండిపోయిందిలే. తీ. ఆ డబ్బా బాగా నువ్వు కుప్పలో వేయి, ఆనికి ఒకటి తెస్తా. వరకు బ్రష్ చేసి రుద్దు.
ఏం పాలసీ లేకపోతే రానీరా? ఆ?
నేను స్కూల్కి పోయిన నుంచి ఒకసారి పాలిష్ చేయలే.
ఆ?
స్కూల్కి పోయిన నుంచి ఒకసారి పాలిష్ చేయలా.
చేసి నిన్న చేసి, నిన్న మన బాక్సులు ఏం పెట్టినాం?
ఒకరోజు చేసిన బస్ పోయినప్పుడు.
బ్యాగులన్నీ రెడీ చేస్తాను, చూసుకోవచ్చు.
ఆయన చేతులు ఎందుకు?
ముసలోడు కదా, ముసలోడా? ఎవరా మీ అలా ముసలోడా? రా.
మళ్ళా ఇంకోడు బగ్గ ఇంకొల్లా వీడియో తెచ్చుకుని వీడియో తీస్తా కూర్చున్నాను.
ఆ? ఎవరు?
నువ్వే.
అలా లైట్ అయిపోయి అందో కనపడలా సరిగా. చేసే లైట్ అయ్యా. అబ్బాయి ఎగురుతున్నారు రా, వేసిండ్రు. ఆ డబ్బా ఇదో తీయ మళ్ళా ఆ డబ్బా.
మూత.
అది పాలిసి డబ్బది, అది తీసే పారి పాలిసి డబ్బా, కుప్ప డబ్బాలు అయ్యి. దాని పని అయిపోయింది, ఎండిపోయింది.
ఇద్దరు
అది ఆడబెట్టుకో.
ఈ సొక్కా చూడు, బెల్ట్ పెట్టుకోమంటామో బెల్ట్ పెట్టుకోడు, సొక్క ఏమో పైకి వస్తుంది.
వెనకాల చూడయ్యా, గోద దిగినట్టుంది.
ఎగరకుండా బాబా, ఎగరకుండా ఉండాలి. నేనే బెల్ట్ తెచ్చుకున్నప్పుడు ఎగరకుండా బంచం.
ఈడు దాంట్లో ఖర్చు అలా దాంట్లో ఖర్చు.
ఆ కచ్చిపండి
మా ఊరు
అది ఏడుందా?
ఇట్లా వెనకాల చూడరా, అదే
ఉమ్.
ఇది కూడా ఈ బనీని ముందు పైకి, ఈ ముందు బాగుంటే సరిపోద్ది, వెనక.
వద్దు.
ఆకతా అని చెప్పొద్దా? ఆకతా అని చెప్పు.
సో కానీ టైం 9 అవుతుందే. ఆ?
అది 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 అది
ఎందుకురా
స్కూల్.
స్కూలు?
కాంపిటీషన్.
ఏం కాంపిటీషన్?
లేవు డబ్బులు.
అమ్మ.
ఏం కాంపిటీషన్ అని కదా చెప్పు.
బాగా వేస్తాను ఈసారి.
వద్దురా బాబా.
కాంపిటీషన్ అంటే డ్రాయింగ్, ఇది కలర్ కొట్టేది, బొమ్మలు గీసి కలర్ కొట్టాలా, లేదంటే వాళ్ళు గీసి ఇచ్చినట్టుకు మనం కలర్ కరెక్ట్గా వేయాలా, లేదంటే హ్యాండ్ రైటింగ్ అవన్నీ ఉన్నాయి అంట.
రెండు పెట్టవద్దా?
దానికి 100 రూపాయలు ఇవ్వాలంట. అవన్నీ బాగా చేస్తాడు.
తాకుతా.
దా ఏడిస్తే ఏడాడు.
అమ్మా పెన్సిల్.
ఏదా చెప్పిరా.
వద్దురా బాబా, గెంచేది కాదు, పెట్టేది కాదు.
పోయినసారి 300.
ఏ ఎందుకు?
నేనున్నా పోయినసారి.
ఎంత ఇదా?
80 రూపాయలు.
ఆ?
అదో.
ఇదే?
అదో బాబా.
సిక్స్త్లో 100 రూపాయలు కట్టిందా?
పాపా.
నాకు అప్పుడేం పెట్టలేదు కానీ ఇప్పుడు పెడుతున్నా మళ్ళీ.
ఇది ఇప్పుడు ఈ స్కేలు.
మొన్న ఆమె తెచ్చిచ్చింది బాగా.
వీళ్ళ బాగా
సబ్స్క్రైబ్ ఆమె. అది వాడు ఎగబెట్టుకుంటే అలా వాడు తీసి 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 ఎరగదింగి పక్కన ఏడిచి ఇప్పించుకోండు.
ఏడ్చింది.
ఇది బాగుందా? ఇది లేతాడు ఇవే.
సరే, దాపేదిగో 80 రూపాయలు.
చాలు కదా? ఆ? ఇది.
కానీ తగిలించుకో, బ్యాగ్ తగిలించుకో. టైం అవుతుంది. మళ్ళీ ఇప్పుడు అమ్మకు 100 రూపాయలు ఇవ్వాలి.
నాకు వద్దులే, నువ్వు అంగట్లో బూ తెచ్చుకొని తిను.
అదిగా.
నాకు ఇస్తాడంట నువ్వే, నాకు కూడా కావాలి రేపు 200 డబ్బులు కావాలి.
అదిగో అందరు నాకెవరు ఇస్తారు?
నీకంటే నువ్వే పని చేసుకొని సంపాదించుకొని మాకు ఇవ్వాలి.
అమ్మా.
ఆ?
నీళ్ళు పట్ట.
పెట్టి ఒక్కటి చాలు మా నీళ్ళు మిగిలించుకొని తెస్తాను లంచ్ బ్యాగ్లో పెట్టినారు. ఆ?
అమ్మా.
ఆడుకుంది.
అమ్మా, పెద్ద మాట బాబా.
లే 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 లే. బా.
బ్యా.
ఏముంది తినడానికా?
పప్పు.
ఏమో కొద్దిగా ఆకలి అవుతుంది. ఆ? పా ఇంకా
నీళ్ళు కావాలి క్యాను. ఆయనకి కూడా వచ్చి నాకు పోయొద్దు రెండు క్యాను.
వాడు అన్నప్పుడు చెప్తారు, రెండు క్యాన్లకు తెస్తాను.
నువ్వున్నావా? వాడు ఉన్నప్పుడా?
ఫ్యాన్ వేద్దురా.